Hello friends, welcome to our channel. Love game season two part thirty six. హాల్లో విన్న విజయ గారు అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతున్న జిత్తునే కాదు, పని వాళ్ళతో సహా తయారవుతున్న డిషెస్ కోసం సొంగ కార్చుకుంటూ మరీ వెయిట్ చేస్తున్నారు. కళ్ళు నోరు వదిలేసి ముక్కుతోనే కడుపు నింపుకుంటూ ఉన్నారు. అన్నపూర్ణాదేవిని గుర్తు చేసుకున్నారు అందరూ ఒక్కసారి. ఆల్రెడీ క్లీన్ చేసి ఉన్న దేవుడి మందిరం తనకి అంత సాటిస్ఫాక్షన్ ఇవ్వకపోవడంతో తానే స్వయంగా శుభ్రపరిచి గార్డెన్లో నుండి పూలతో దేవుడి మందిరాన్ని నింపేసి దీపారాధన చేస్తుంది భక్తిగా చేతులు జోడించి. క్షణాలలో అందమైన అలంకరణను సత్కరించుకున్న మందిరమే నందులోని అణుకువను చూపిస్తుంటే కోడలి పాత్రకు పూర్తిగా న్యాయం చేస్తున్న నందుని చూస్తున్న విజయ గారికి కొడుకుకు తగ్గ కోడలు అనిపిస్తున్నా ఏదో వెలితి ఆమెలో. ఎడమ చేతితో గంటను కుడి చేతితో హారతి ప్లేట్ని అవలీలగా ఆడిస్తున్న ఆమెను చూస్తూ అందరూ దేవుడికి చేతులు జోడించగా ముందే తనే హారతి కళ్ళకి అద్దుకుని మిగిలిన వాళ్ళకి ఇవ్వాలని వెనక్కి తిరిగిన నందుకి స్టెప్స్ దగ్గర నిలబడి కనిపిస్తాడు విక్కీ. కానీ ముందు అత్తమామలకు హారతి చూపించి అది ఏమాత్రం ఇష్టం లేనట్టు రెండు చేతులు పాకెట్లో పెట్టుకుని నిలబడిన విక్కీ కళ్ళకు తానే హారతి అద్ది తిరిగి వాటిని పూజ గదిలో పెట్టేస్తుంది పూజ పని పూర్తి కావడంతో. గుప్పుమని ముక్కును తాకుతున్న సాంబ్రాణి ధూపం హాలంతా పరుచుకుని మైండ్కి ఫ్రెష్నెస్ ఇస్తున్న ఫీల్ కలుగుతుంటే ఫుడ్ కోసం ముందుగానే డైనింగ్ టేబుల్ ఎక్కిన విజయ గారిని జిత్తుని విసుగ్గా చూసి విక్కీ బయటకి వెళ్ళిపోతే అతడిని చూస్తున్న విజయ గారిలో చిన్న అనుమానం మొదలవుతుంది. వీడు నిజంగా వైభవేనా లేదా విక్కీ అవతారం ఉన్నాడు అని నందుకి డౌట్ రాకుండా నటించడం కోసం అలా చేస్తున్నాడా అని. ఆ అనుమానానికి కారణం లేకపోలేదు. అది ఏంటంటే వైభవ్కి దేవుడు అన్నా పూజలన్నా ఇష్టం. ప్లస్ వీక్లీ వన్స్ ఇంట్లో చేస్తాడు కూడా. అలాగే నేతితో చేసిన ప్రసాదం అండ్ స్వీట్స్ అంటే ఇంకా ఇష్టం. చిన్న ఏజ్లో ఉన్నప్పుడు ఎక్కువ అవి ఇవి చేసి పెట్టమని తల్లిని విసిగించేవాడు. అప్పుడప్పుడు విసుగ్గా చేసిన ఆవిడ కాలాలు దగ్గరికి డబ్బు వచ్చి పడేసరికి ఫోన్ బుక్ చేసుకోకన్నా అంటూ ఉచిత సలహాలు వైభవ్ ముఖానికి కొట్టి షాపింగ్స్కి టైం కేటాయించడం చేసేవారు ఆవిడ. మన విక్కీ ఏమిరా అంటే అతడి లైఫ్లో ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ అతడికి దేవుడికి మధ్యలో దూరాన్ని తేగలిగింది. ఇద్దరినీ దగ్గరగా చూసిన ఆవిడకి అనుమానం రావడం తప్పులేదు కదా. ఆలోచనలో మునిగిన ఆవిడ ఏవోయ్ కోడలిపిల్ల పిలుస్తుంటే పలకవేమే అంటూ కుదపడంతో హా ఏంటి అంటారు అని బాడీకి చిన్న జర్కిచ్చి పిలుస్తూ కోడలు పిలుస్తుంటే ఏంటి మరి ఆ పరధ్యానం విజయ, చూడు అమ్మాయి ఎప్పటి నుండి నీకోసం చూస్తుందో. క్షమించండి, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏం కావాలి నందు? అది ప్రసాదం ఏది తింటారో అని. నువ్వు ఎన్ని చేస్తే అన్నీ తింటుంది తల్లి. వండుకోవడానికి బద్ధకం కానీ తినదానికి మాత్రం ఆ నోరుకి విసుగు ఉండదు. నువ్వు ఎన్ని పెట్టినా ఏం పెట్టినా తింటూనే ఉంటుంది.
హొహొ చాలు ఇంక ఆపండి మీరు. సర్లేవోయ్. అమ్మాయి చాలా బాగా వంట చేసింది. మన విక్కీ చాలా అదృష్టవంతుడు అన్న జిత్తు మాటకి నందు చిన్నగా నవ్వితే భర్త మాటలు ఆవిడకి పెద్దగా రుచించక మాటలు లేకుండానే వండినవి అన్నీ టేస్ట్ చూస్తున్నట్టు తినేసి భుక్తాయాసంతో సోఫాలో కూర్చుని అబ్బాయికి సేమ్యా పాయసం అంటే చాలా ఇష్టం. నువ్వు తీసుకుని వెళ్ళు అంటూ అత్త సోఫాకి జారబడుతుంది పొట్ట పట్టుకుని. ఏ మాటకి ఆ మాట కోడలు పిల్ల వంట మాత్రం చాలా బాగా చేసింది కదా అంటారు ఫోన్లో ఏదో కెలుకుతున్న జిత్తు. హమ్ అంటుందే తప్ప సమాధానం ఇవ్వరు విజయగారు. నిన్నేనే అడిగేది. వాడు నిజంగా మన వైభవ్ యేనా? హాల్లో కూర్చుని ఏంటి నీ వాగుడు? రూమ్లోకి పద. ఎవరైనా పనివాళ్ళు వింటే ఇంకేమైనా ఉందా? నీకసలు కొంచెం కూడా బుర్రనేదే లేదు అని విజయ భార్యని కసురుకొని ఆయన రూమ్లోకి వెళ్ళిపోతే నడవలేక సోఫాలోనే ఆగిపోతారు విజయగారు. ముందుగానే విక్కీ కోసం పక్కన పెట్టిన డిషెస్ అన్నీ ప్లేట్లో సర్వ్ చేసుకుని గార్డెన్లోకి వెళ్తున్న తను అక్కడే ఉన్న పని పనావిడని చూసి అవి మీకే తినండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఓయబ్బో కొత్త కోడలు అప్పుడే ఆర్డర్స్ ఇస్తుందే అని మూతి తిప్పేసి గిన్నెలు కడిగే పని లేనంతగా ఊడచేసి తన బుట్టలో దాచేస్తుంది మరొకరికి ఇవ్వకూడదు అని అనుకుని. గార్డెన్ బ్యాక్ సైడ్లో వ్యూ చూస్తూ కూర్చున్న విక్కీ చిన్నగా వినిపిస్తున్న అందెల సవ్వడికి తల మాత్రమే పక్కకి తిప్పగా ఒక చేతిలో ప్లేట్తో మరో చేయి కుర్చీల దగ్గర పట్టుకొని చెమ్మగా ఉన్న గ్రాస్ పై అడుగులు వేస్తూ వస్తుంది నందు. ముందుకు చాచిన విక్కీ చేతిలో చేయి కలిపి అతడికి దగ్గరగా కూర్చుని చిన్నగా నవ్వుతుంది. ఇక్కడ విక్కీ చాలా చిన్నగా పెదవులు కదుపుతూ నందుకి మాత్రమే వినిపించేలా గొణిగినట్టు మాట్లాడతాడు. అది మీరు గమనించగలరు. ఏంటివి ఇవి అని విసుగ్గా అడుగుతాడు విక్కీ. ఏంటి అంటే సేమ్యా పాయసం, చక్కెర పొంగలి, పులిహోర. అది తెలుస్తూనే ఉంది. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తెచ్చావు? అని అడిగాడు. ప్రసాదం ఎందుకు చేసుకుంటారు? తినడానికి. నేను స్వీట్ తినను అని నీకు తెలియదా? స్వీట్ తినవు కానీ నేను చేస్తే తింటావు అని తెలుసు. హమ్ తిను అని ప్లేట్ అతడి ముఖంపై పెట్టి చెబుతుంది. తినను. ఓకే నువ్వు తినకు నేనే తినిపిస్తాను అని చెబుతూనే ముందు పాయసంతో స్టార్ట్ చేసి పులిహోరతో ఎండ్ చేస్తుంది నందు. నువ్వు తిన్నావా? అంతా అయ్యాక ఆమె శారీతోనే లిప్స్ తుడుచుకుంటూ అడిగాడు. నువ్వు తిన్నావుగా నా స్టమక్ ఫుల్ అయిపోయింది.
అని అనగానే డైలాగ్స్ చెప్పకుండా పోయి తినిరా అని చెప్పగా హ్యాపీనెస్తో ఆకలి లేదు. రేపు నాన్నని కలిశాక నాకు ఫుల్ హ్యాపీనెస్ వస్తుంది విక్కీ. అప్పటి వరకు కూడా నా మనసు మనసులో ఉండదు. నేను చేసిన పని నాన్నకి నచ్చుతుందో లేదో తెలియదు. బట్ నన్ను, నా ప్రేమను, నా తొందరపాటుని నిన్ను చూశాకైనా అర్థం చేసుకుంటారు అన్న హోప్ ఉంది. చూడాలి ఏం జరుగుతుందో. నేను చెప్పానా రేపు తీసుకొని వెళ్తా మీ ఇంటికి అని? రేపు కాకపోతే మరునాడు లేదా ఆ తరువాత రోజు ఎప్పుడైనా వెళ్తాం గదా. తీసుకొని వెళ్ళను అంటే గొడవ పడుతుంది పగు అలుగుతుంది అనుకున్న విక్కీకి ఆమె నుండి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో మనసులోనే చిన్నగా నవ్వుకుంటాడు. అంకుల్ ఇంటి నుండి వచ్చి ఈవినింగ్ అవుతుంది. కనీసం వాళ్ళకి అయినా ఇన్ఫర్మేషన్ పాస్ చెయ్. లేదా అన్నయ్య టెన్షన్ పడతారు విక్కీ. హమ్. అని పద వెళ్ళి కలిసి వద్దాం జంటగా అని బెంచ్ నుండి పైకి లేచిన విక్కీని విస్మయంగా చూసి తను కూడా అతడిని అనుసరిస్తుంది. ఇద్దరి మధ్యలో అడుగు దూరం ఉన్నా కళ్ళు మాత్రం ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉన్నాయి. అప్పుడే మెయిన్ గేట్ దాటి విలోమ్ విషయంలో డల్గా వస్తున్న కోమలి తన ఇంట్లో ఉన్న నందనని చూసి కనుబొమ్మలు ముడిపడతాయి. ఇదేంటి ఇక్కడ ఉంది అని అసలు నా లైఫ్ ఎటూ కాకుండా పోవడానికి కారణం ఇదే అని అనుకుని ముందుకు అడుగు వేస్తున్న తన పాదాలు ఆగిపోతాయి. విక్కీ ఆ ఆ ను వైభవ్ తను ఉఫ్ ఏం కటౌట్రా నాయనా చూపులకే చెమటలు పుట్టిస్తున్నాయి. అదేంటో చెప్పకున్నట్టుగా ఇద్దరూ దాని వెనుక పడతారు. ఇప్పుడు ఇది కూడా విక్కీ మాస్క్లో ఉన్న వైభవ్నే విక్కీ అని అనుకుని వచ్చి ఉంటుంది. అమ్మో నిజంగా వైభవ్నే విక్కీ అనుకుని లవ్ కంటిన్యూ అయితే నా పరిస్థితి ఏంటి? ఆ విలోమ్ గాడు పో అన్నాడు. ఇప్పుడు చూస్తూ చూస్తూ ఈ వైభవ్ని వదిలేస్తే కోట్ల ఆస్తి కూడా చేయి జారిపోతుంది. అమ్మా నేనుండగా అలా జరుగుతుందా? నో కోమలి ఇక డ్రామా షురూ చేయవే. ఆ దెబ్బకి వైభవ్ ఫ్లాట్ అయిపోవాలి నీ తెలివికి అనుకుని ఫేస్లో నవ్వు రప్పించి బావా అని అప్పుడే చూస్తున్నట్టు అరుస్తూ ముందుకు పరుగు పెడుతుంది కోమలి. ఆమె అరుపుకి విక్కీ నందు ఇద్దరు అటువైపు చూడగా అమాంతంగా విక్కీని గట్టిగా హత్తుకుని మార్నింగ్ నుండి నీ గురించే వెయిట్ చేస్తున్నా బావా, ఎలా ఉన్నావు ఇప్పుడు పూర్తిగా క్యూర్ అయ్యావా? చేతులతో వీపును తడుముతూ అడుగుతుంది కోమలి.
కోమలి సాహసపూరిత చర్యకి అటు నందుతో పాటు విక్కీ కూడా షాక్ అయ్యే ఉన్నాడు. ముందు నుండి కూడా కోమలికి విక్కీ అంటే సుస్సు అనే చెప్పాలి. Serious looks, arrogant talks, attitude, body language ఏవే విక్కీకి కోమలిని దూరంగా ఉంచితే, పిచ్చి ఆలోచన విధానంతో ఎక్కడ ఆమె లైఫ్ స్పాయిల్ చేసుకుంటుందో అని ఒకట్రెండు సార్లు విక్కీ చేతిలో చెంపదెబ్బలు తిన్నా ఆమెకు విక్కీ అంటే భయంతో పాటుగా కోపం, మొండి పట్టుదల కూడా మనసులో బిల్డ్ అవుతూ వచ్చి నందు లైఫ్నే ప్రమాదపు ఉచ్చులోకి నెట్టడానికి కూడా చూశాయి. బట్ వైభవ్తో కొద్దో గొప్పో చిన్నప్పటి నుండి ఉన్న క్లోజ్నెస్ కారణంగా నవ్వుతూ మాట్లాడడం, కలిసి తినడం, ఎగ్జామ్ టైం స్టడీస్ పరంగా హెల్ప్ చేయడం జరుగుతూ ఉన్నా మారుతున్న కాలంతో పాటుగా ఆమెలో వచ్చిన చేంజెస్ వైభవ్కి కోమలికి మధ్యలో దూరాన్ని తెచ్చాయి. ఇప్పుడు కూడా అక్కడ ఉంది వైభవ్నే అనుకుంది తప్ప విక్కీ అని కాదు. ప్లస్ నందు పక్కన ఉండగా వైభవ్ బయటపడడు కాబట్టి తనకి ఓ అవకాశం దొరికింది అన్న థింకింగ్లో ఉన్న తనకి అర్థం కాని విషయం ఏంటంటే నందు పక్కన ప్లేస్లో ఉంది వైభవ్ ఆర్ విక్కీ అని. మరో కొన్ని నిమిషాలు ఆగితే డ్యామ్ గేట్స్ తెరవడానికి రెడీగా ఉన్న నందుని నీళ్లు నములుతూ చూసి కోమలిని దూరం చేయడానికి చూస్తాడు వైభవ్ అలియాస్ విక్కీ. చాలా డేస్ అయింది బావా ఇలా నిన్ను హగ్ చేసుకుని, ప్లీజ్ కొంచెం సేపు ఉండనివ్వు అని ఒక కంటితో నందుని విక్కీ భుజాల నుండి చూస్తూ కావాలనే చేస్తుంది కోమలి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. To be continued. సరికొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune to our channel. Thank you for watching our videos. Like, comment, share, subscribe మర్చిపోకండి. బాయ్, ఉంటాను మరి.